Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై ఐదులో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి హర్రర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే Miruga Sireesham. Now let's start our video. Video start చేసే ముందు మన ఛానల్లో లాస్ట్ వీడియోకి వచ్చిన బెస్ట్ కామెంట్ ఏమిటో చూద్దాం. అండ్ ఈ కామెంట్ నేను పర్సనల్గా సెలెక్ట్ చేసింది అయితే కాదు, సాఫ్ట్వేర్ ఆటోమేటిక్గా ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేసిన బెస్ట్ కామెంట్ని ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తుంది. So keep commenting, next మీ కామెంటే సెలెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. And thanks for commenting. Now let's start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్ సీన్ లోనే మలేసియాలో ఉన్న ఒక రబ్బర్ తోటని చూపించడం జరుగుతుంది. ఆ రబ్బర్ తోటలో ఒక వ్యక్తి బైక్ మీద వెళుతూ ఉండగా ఇంతలో ఆ బైక్ పాడవడంతో బైక్ ని తోసుకుంటూ ఆ వ్యక్తి వెళుతూ ఉంటాడు. అదే సమయంలో భయంకరమైన గాలి వస్తూ ఉండడంతో ఆకులన్నీ కూడా రాలుతూ ఉంటాయి. అలా రాలుతున్న ఆకు మీద నువ్వు ఇక్కడికి రావడం మంచిది కాదు, ఇక్కడి నుంచి వెళ్ళిపోని రక్తంతో రాసి ఉంటుంది. దాన్ని చూసిన ఆ వ్యక్తి చాలా భయపడుతూ ఉండగా సడన్ గా అక్కడికి ఒక కంటికి కనిపించినటువంటి ఒక శక్తి వచ్చి ఆ వ్యక్తి మీద దాడి చేసి తనని అక్కడికక్కడే చంపేస్తుంది. అప్పుడు మూవీ టైటిల్ పడుతుంది. ఆ తర్వాత మనకు మలేసియాలో ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి ఒక జంటని చూపించడం జరుగుతుంది. వారిలో ఆ అబ్బాయి పేరు సందీప్ కాగా అమ్మాయి పేరు గౌరీ. వీళ్ళిద్దరూ కూడా ప్రేమించి పెళ్లి చేసుకుని ఆనందంగా జీవిస్తూ ఉంటారు. వాళ్ళ ఇంట్లో ఒక నల్ల పిల్లిని పెంచుకుంటూ ఉండగా ఆ నల్ల పిల్లిని చూసినటువంటి గౌరీ చాలా భయపడుతూ ఉంటుంది. ఇక్కడే మనకు గౌరీ తమ్ముడైనటువంటి శివాని కూడా చూపించడం జరుగుతుంది. ఆ శివ ఒక పెద్ద హోటల్లో చెఫ్ గా వర్క్ చేస్తూ ఉంటాడు. ఒకరోజు శివ డ్యూటీ ముగించుకుని ఇంటికి వస్తూ ఉండగా ఒక వ్యక్తి తనకు ఒక బుక్ ఇస్తాడు. శివ ఆ బుక్ని తీసుకుని ఇంటికి వచ్చి ఈ బుక్ దెయ్యాల బుక్ లాగా ఉంది అని దాన్ని పక్కన పెట్టి వెళ్లి పడుకుని నిద్రపోతాడు. నిజానికి ఆ బుక్ శివ లైఫ్ లోకి వచ్చినప్పటి నుంచి ఆ ఇంట్లో చాలా గందరగోళమైన విషయాలన్నీ జరుగుతూ ఉంటాయి. అప్పటి నుంచి సందీప్ మరియు ఆ గౌరీ లైఫ్ లో కూడా ప్రశాంతత లేకుండా వాళ్ళని ఎవరో ఒక ఆత్మ తరుముతున్నట్లుగా వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ గౌరీ వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఆ నల్ల పిల్లి కూడా రాత్రిపూట విచిత్రంగా ప్రవర్తిస్తూ వస్తువులన్నింటినీ కూడా కింద తోసేస్తూ ఉంటుంది. ఆ తర్వాత రోజు మార్నింగ్ సందీప్ ఆఫీస్కి వెళ్ళగా అక్కడ సందీప్కి మాత్రమే ఒక ఆత్మ వెంటాడుతున్నట్లుగా అనిపించడంతో తను చాలా భయపడుతూ ఉంటాడు. ఆ రోజు రాత్రి శివ తనకి తన ఫ్రెండ్ ఇచ్చినటువంటి ఆ బుక్ను ఓపెన్ చేసి చాలా భయపడుతూనే దాన్ని చదవడం మొదలు పెడతాడు. ఆ బుక్లోని మొదటి కథలో మనకు మూవీ స్టార్టింగ్ లో ఒక వ్యక్తి రబ్బర్ తోటలో వెళుతూ ఉండగా తనని ఒక దెయ్యం చంపేసింది కదా. రెండవ కథలో తన సిస్టర్ గురించి, అంటే గౌరీ ఇంట్లో ఒక నల్ల పిల్లి గౌరీని ఎలా ఇబ్బంది పెడుతుందో అదంతా కూడా రాసి ఉంటుంది. మూడవ కథలో సందీప్ ఆఫీస్ లో తనకి మాత్రమే ఒక ఆత్మ ఎలా కనిపించి ఇబ్బంది పెట్టిందో దాని గురించి ఒక కథలాగా రాసి ఉంటుంది. దాంతో శివ చాలా భయపడుతూనే అక్కడ వరకు చదివి వెంటనే ఇంకా ముందుకు వెళ్ళబోతూ ఉండగా ఈ బుక్ని ఇంతకు మించి ఇంకా ముందుకు చదివితే నీ లైఫ్ నీ కంట్రోల్లో ఉండదు అని అక్కడ వార్నింగ్ రాసి ఉంటుంది. అయినప్పటికీ శివ మాత్రం చాలా భయపడుతూనే ఆ బుక్ని ఇంకా ముందుకు చదవబోతూ ఉంటాడు.
సరిగ్గా అదే సమయంలో తన ఎదురుగా ఉన్న ఒక కబోర్డ్ కింద పడిపోయి ఆ కబోర్డ్లో ఉన్న వస్తువులన్నీ కూడా ఆ శివ మీద అటాక్ చేయడం మొదలు పెట్టడంతో శివ భయంతో అక్కడి నుంచి ఇంటి బయటికి పారిపోతాడు. ఈ విధంగా ఆ ఇంట్లో విచిత్రమైన సంఘటనలు జరుగుతూ ఉండడంతో సందీప్, గౌరీ మరియు శివ ముగ్గురు కూడా చాలా భయపడిపోతూ ఉంటారు. కట్ చేస్తే ఇక్కడే మనకు దెయ్యాల్ని కంట్రోల్ చేసి దెయ్యాల్ని బంధించే ఒక స్వామీజీని చూపించడం జరుగుతుంది. ఆ స్వామీజీకి సందీప్ ఫోన్ చేసి జరిగిన విషయం మొత్తం చెప్పడంతో మీరేం భయపడకండి, ఇప్పుడే మీ దగ్గరికి వస్తున్నాను అని ఆ స్వామీజీ తన అసిస్టెంట్తో సహా ఆ సందీప్ వాళ్ళ ఇంటి దగ్గరికి చేరుకుంటాడు. అలా సందీప్ ఇంటికి వచ్చినటువంటి స్వామీజీ వెంటనే మీరు ఇక్కడే ఉండి వెయిట్ చేస్తూ ఉండండి, నేను లోపలికి వెళ్ళి చూసి వస్తాను అని తను వెంటనే సందీప్ గదిలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి నల్ల పిల్లిని తన కంట్రోల్లోకి తీసుకుని ఆ నల్ల పిల్లితో మాట్లాడడం మొదలు పెడతాడు. ఆ నల్ల పిల్లి కూడా ఆ స్వామీజీతో మాట్లాడడం మొదలు పెడుతుంది. స్వామీజీ ఆ పిల్లిని చూసి ఏంటి ఈ ఇంట్లో వాళ్ళని బాగా ఇబ్బంది పెడుతున్నావా అని అడుగుతాడు. దానికి ఆ నల్ల పిల్లి సమాధానం చెప్తూ ఈ ఇంట్లో ఉన్న వాళ్ళు నాన్ వెజ్ ఎక్కువ తింటూ ఉంటారు, అందుకే నేను ఇక్కడికి వచ్చాను. కానీ నేను ఇక్కడికి రాకముందే ఈ ఇంట్లో ఒక ఆత్మ ఉంది, ఆ ఆత్మ వీళ్ళని టార్చర్ చేస్తుంది. నేను ఈ ఇంట్లో ఆత్మ ఉంది అని వీళ్ళకి తెలియచేయాలి అని రకరకాలుగా ప్రయత్నించాను, కానీ వీళ్ళే మూర్ఖంగా నన్ను అర్థం చేసుకోలేదు అని అంటుంది. ఆ మాటలు విన్న స్వామీజీకి ఆ పిల్లి ద్వారా ఇంట్లో ఆత్మ ఉంది అని కన్ఫర్మ్ అవుతుంది. ఆ తర్వాత స్వామీజీ శివ దగ్గర ఉన్నటువంటి ఆ బుక్ని తను కూడా చదివి విషయం మొత్తం అర్థం చేసుకుని వెంటనే మంత్రించిన రుద్రాక్షని అందరి మెడలో వేసి నేను ఈ రోజు రాత్రికి మీ దగ్గరే పడుకుంటాను అని చెప్పి వాళ్ళతోనే ఆ స్వామీజీ ఉండడం మొదలు పెడతాడు. కట్ చేస్తే ఆ రోజు రాత్రి అందరూ నిద్రపోతూ ఉండగా గౌరీకి దుండు అడ్డం పెట్టి ఊపిరాడకుండా చేసి తనని ఎవరో చంపడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ గౌరీ పక్కన ఉన్నటువంటి సందీప్ మాత్రం గురక పెట్టి నిద్రపోతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో స్వామీజీ అక్కడికి వచ్చి గౌరీని కాపాడి ఆ సందీప్ని చూసి పక్కన నీ వైఫ్ అంత ఇబ్బంది పడుతుంటే అలా గురక పెట్టి ఎలా నిద్రపోతున్నావని చెప్పి మనం ఎలా టైం వేస్ట్ చేస్తే చాలా ప్రాబ్లం అవుతుంది, వెంటనే మనం పూజ మొదలెట్టాలి అని ఇంట్లో పెద్ద ముగ్గులు వేసి పూజలు చేయడం మొదలు పెడతాడు. ఆ స్వామీజీ చాలా తీవ్రంగా మంత్రాలు చదువుతూ అతి కష్టం మీద ఆ దెయ్యాన్ని అక్కడికి తీసుకుని రాగా ఆ దెయ్యం మాత్రం చాలా గంభీరమైన గొంతుతో ఆ స్వామీజీతో మాట్లాడుతూ నేను ఆ ముగ్గురిని ప్రాణాలతో వదిలిపెట్టను, ఆ ముగ్గురికి ఎవరు సహాయం చేసినా వాళ్ళను కూడా వదిలిపెట్టను అని చెప్పి అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోతుంది. దాంతో స్వామీజీ వెంటనే సందీప్, గౌరీ మరియు శివాల్ని చూసి అసలు మీరు ముగ్గురు ఏం చేశారో చెప్పండి అని అంటాడు. ఇక్కడ మనకు చిన్న ఫ్లాష్ బ్యాక్ ని చూపించడం జరుగుతుంది. వీళ్ళ ముగ్గురు కూడా చిన్నప్పటి నుంచి కలిసి ఆడుకుంటూ ఉంటారు. వీళ్ళ దగ్గరికి ఒక రోజు వాణి అనే ఒక అమ్మాయి వచ్చి వీళ్ళతో పాటు ఆడుకుంటూ ఉంటుంది. ఆ అమ్మాయికి చెవుడు మరియు మూగగా ఉంటుంది. ఒకరోజు ఆ వాణి ఒక చోట కూర్చుని ఏడుస్తూ ఉండగా ఈ ముగ్గురు కూడా వాణి దగ్గరికి వెళ్ళి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతారు. అప్పుడు వాణి మాట్లాడుతూ నేను మూగదాన్ని మరియు చెవిటిదాన్ని అని ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా నన్ను ఎగతాళి చేస్తున్నారు అని అంటూ ఉంటుంది. అప్పుడు ఈ ముగ్గురు కూడా వాణిని ఓదార్చుతూ నువ్వేం బాధపడకు, మేము నీతోనే కలిసి ఆడుకుంటాం, నిన్ను విడిచిపెట్టి మేము ఎక్కడికి వెళ్ళము అని ప్రామిస్ చేస్తారు. అయితే కట్ చేస్తే ఆ తర్వాత రోజు నుంచి ఆ వాణి కనిపించకుండా పోవడంతో ముగ్గురు కూడా ఆ వాణి కోసం చాలా గ్రామాలు తిరుగుతారు. ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా మాకు ఏ అమ్మాయి మీతో పాటు కనిపించలేదు, మేమెప్పుడూ కూడా మీ దగ్గర కానీ ఊర్లో కానీ మీరు చెప్పినటువంటి ఆ అమ్మాయిని మేము చూడలేదు అంటూ ఉంటారు. ఆ మాటలు విన్న సందీప్, గౌరీ మరియు శివ కూడా ఆశ్చర్యపోతూ వీళ్ళెవరికీ కనిపించిన ఆ అమ్మాయి మనకే ఎందుకు కనిపించింది అని ఆశ్చర్యపోతూ ఉంటారు. అలా జరిగిందంతా కూడా ఈ ముగ్గురు స్వామీజీకి చెప్తారు. దాంతో స్వామీజీ వెంటనే ఆ ఆత్మని కంట్రోల్లోకి తీసుకోవాలి అని ఒక పౌడర్ తీసుకుని మంత్రాలు చదువుతూ తల దగ్గర పెట్టుకుని అసలు ఏం జరిగింది అని తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ వెంటనే శివ బుక్ను ఓపెన్ చేసి చూడగా అందులో ఒకటి రాసి ఉంటారు. కానీ ఆ పేపర్ సగం కాలిపోయి ఉండడంతో స్వామీజీ ఆ పేపర్ని చాలా తెలివిగా చదువుతూ ఉంటాడు. ఇక్కడ ఒక భయంకరమైన ట్విస్ట్ రివీల్ అవుతుంది. మనకు మూవీ స్టార్టింగ్ లో మలేషియాలో ఉన్న ఒక పెద్ద రబ్బర్ తోటని చూపించారు కదా. ఆ ఎస్టేట్ లో పనిచేస్తున్నటువంటి చాలా మంది మనుషులు కనిపించకుండా పోతూ ఉంటారు. అయితే ఆ ఎస్టేట్ ఓనర్స్ పోలీసుల దగ్గరికి వెళ్లి ఇక్కడ వాణి అనే ఒక నరమాంస భక్షకురాలు తిరుగుతుంది, తనే ఇక్కడ ఉన్న మనుషులందరినీ కూడా చంపేస్తుంది అని పోలీసులకి కంప్లైంట్ ఇచ్చి ఉంటారు. ఇక ట్విస్ట్ ఏమిటి అంటే పోలీసులకి అక్కడ వాణి అనే ఒక నరమాంస భక్షకురాలు ఉంది అని కంప్లైంట్ ఇచ్చింది మరెవరో కాదు, సందీప్, గౌరీ మరియు శివాలే ఇచ్చి ఉంటారు. ఎవరైతే పోలీసులు కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళ ఫోటోని స్వామీజీ సందీప్ మరియు గౌరీ ఇంకా శివాకి చూపిస్తారు. ఆ ఫోటోని చూసినటువంటి ఈ ముగ్గురు కూడా షాక్ అవుతూ ఆ ముగ్గురు సేమ్ మాలాగే ఉన్నారు, కానీ మేమైతే ఆ పని చెయ్యలేదు అని అంటూ ఉంటారు. దానికి స్వామీజీ వీళ్ళను చూసి మాట్లాడుతూ మీరు భయపడకండి, ఎందుకంటే ఈ సంఘటన జరిగి ముప్పై సంవత్సరాలు అవుతుంది. అయితే మీరు ఆ ముగ్గురు రూపంలోనే ఉండడంతో ఆత్మ మీ మీద పగ తీర్చుకోవడం కోసం వచ్చినట్లుగా ఉంది అని అంటూ ఉంటాడు. అప్పుడు స్వామీజీ అసలు ఆ వాణి ఎందుకు నరమాంస భక్షకురాలుగా మారింది, అసలు ఆ ముగ్గురు ఎందుకు ఆమె మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చారో మనం తెలుసుకోవాలి అని వీళ్ళందరూ కూడా మలేషియాలో ఉన్న ఆ రబ్బర్ ఎస్టేట్ దగ్గరికి బయలుదేరి వెళ్తారు. అలా వీళ్ళందరూ కూడా ఆ రబ్బర్ ఎస్టేట్ దగ్గరికి వెళుతూ ఉండగా అప్పుడు కూడా దెయ్యం వాళ్ళ మీద అటాక్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అది గమనించినటువంటి స్వామీజీ ఆ దెయ్యం నుంచి వీళ్ళని కాపాడుతూ ఫైనల్ గా ఆ రబ్బర్ ఎస్టేట్ దగ్గరికి తీసుకుని వచ్చి మీరు మాత్రం కారు దిగకండి, మీరు కారు దిగితే ఆ దెయ్యం మళ్ళీ అటాక్ చేస్తుంది అని మంత్రించిన వాటర్ ని అక్కడున్న కారు చుట్టూ పోసి మీరు మాత్రం కారు దిగొద్దు అని స్వామీజీ మరియు తన అసిస్టెంట్ మాత్రం కారు దిగి కింద కూర్చుని వాళ్ళకి సెక్యూరిటీగా ఉంటారు. ఆ తర్వాత రోజు మార్నింగ్ స్వామీజీ ఆ ఎస్టేట్ లో పనిచేస్తున్న వాళ్ళందరి దగ్గరికి వెళ్లి ముప్పై సంవత్సరాల క్రితం జరిగినటువంటి వాణి సంఘటన గురించి అడుగుతూ ఉంటాడు. కానీ వాళ్ళెవరో కూడా మాకు దాని గురించి ఏమీ తెలియదు, మేము కొత్తగా వచ్చామని అంటూ ఉంటారు. ఫైనల్ గా స్వామీజీ ఆ రబ్బర్ ఎస్టేట్ లో ఎప్పటి నుంచో పనిచేస్తున్నటువంటి ఒక ముసలావిడి దగ్గరికి వెళ్లి మీకు వాణి గురించి తెలుసా, తను ఒక నర్మాంస భక్షకురాలంట కదా, ఆమె గురించి నీకేమైనా తెలుసా అని అడుగుతాడు. అప్పుడు ఆ మహిళ స్వామీజీని చూసి మాట్లాడుతూ ముప్పై సంవత్సరాల క్రితం ఏం జరిగిందో ఆ విషయం గురించి నాకు బాగా తెలుసు. సరిగ్గా ముప్పై సంవత్సరాల క్రితం ఈ రబ్బర్ ఎస్టేట్ని కొనడం కోసం ఒక ఫ్యామిలీ ఇక్కడికి వచ్చారు. వాళ్ళతో పాటు ఒక అమ్మాయిని కూడా పని మనిషిగా తీసుకుని వచ్చారు. ఆ అమ్మాయి పేరే వాణి. ఆ అమ్మాయికి చెవులు వినబడవు, అలాగే మాటలు రావు. కొన్ని రోజులు ఆ అమ్మాయి మంచిగానే అందరితో కలిసిపోయి పని నేర్చుకుంటూ ఉండేది. అయితే కొన్ని రోజుల తర్వాత ఈ ఎస్టేట్ లో చాలా మంది పని మనుషులు మిస్ అవుతూ వచ్చారు. అయితే ఎస్టేట్ లో మిస్ అవుతున్న వాళ్ళందరినీ కూడా వాణినే చంపుతుంది అని ఈ ఎస్టేట్ ఓనర్స్ ముగ్గురు కూడా పోలీసులకు ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేశారు. ఆ తర్వాత వాణి ఏమయ్యింది, అదేవిధంగా ఈ రబ్బర్ ఎస్టేట్ ఓనర్స్ ఏమయ్యారో కూడా ఆ విషయం ఎవరికీ తెలియదు. కానీ ఈ రబ్బర్ తోటలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక విషయాన్ని మాత్రం చాలా బలంగా నమ్ముతూ ఉంటారు. ఎప్పుడైతే ఈ రబ్బర్ తోటలో మనుషులు మిస్ అవ్వడం మొదలు పెట్టారో సరిగ్గా అదే సమయంలో ఈ రబ్బర్ తోటలో ఒక పుట్ట ఏర్పడింది. ఆ పుట్టలో ఉన్న నాగదేవత మా అందరినీ కూడా రక్షిస్తుంది అని మేమందరం కూడా ఆ నాగదేవతకే పూజిస్తూ ఉంటాం. నాకు ఆ సంఘటన గురించి ఇక్కడ వరకే తెలుసు అని ఆ మహిళ చెప్పడంతో స్వామీజీ మాత్రం అసలు ఇక్కడ ఏం జరుగుతుందో ఈ రోజు రాత్రికి తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు. స్వామీజీ ఆ ముగ్గురిని కూడా కారులోనే ఉండమని తన తోటలోకి వెళ్లి తిరుగుతూ ఉండగా అప్పుడే ఆ సందీప్ కి బాత్రూమ్ వస్తుంది అని కారు దిగుతాడు. దాంతో దెయ్యం అక్కడికి వచ్చి ఆ కారుని వేగంగా తిప్పేస్తూ ఉంటుంది. అలాగే ఆ కారుకి మంటలు అంటుకునేలా చేస్తుంది. దాంతో కారులో ఉన్న వాళ్ళందరూ కూడా భయపడిపోయి కిందకి దిగేస్తారు. స్వామీజీ వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను కారు దిగొద్దని చెప్పిన ఎందుకు దిగారు అని తిట్టి వెంటనే ఇంతకు ముందు ఆ మహిళ చెప్పింది కదా ఇక్కడ ఒక పుట్ట ఉంది మమ్మల్ని కాపాడుతూ ఉంటుంది అని, ఆ మాటలను గుర్తు చేసుకున్న స్వామీజీ వీళ్ళందరినీ కూడా ఆ పుట్ట దగ్గరికి తీసుకుని వెళ్తాడు. అప్పుడు వీళ్ళందరూ కూడా మమ్మల్ని కాపాడండి అని ఆ పుట్ట దగ్గర వేడుకుంటూ ఉంటారు. అప్పుడు స్వామీజీ వెంటనే ఒక గుణపం తీసుకుని ఆ పుట్టని పొడుస్తూ నిజానికి ఇది పుట్ట కాదు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఆ పుట్ట లోపల ఒక అస్థి పంజరం కూడా కనిపిస్తూ ఉంటుంది. స్వామీజీ అక్కడ ఉన్న ఈ ముగ్గురిని చూసి ఇది పుట్ట కాదు, ఇక్కడ జరుగుతున్న పరిణామాలన్నిటికీ కూడా ఈ ప్రేతాత్మే కారణం, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రం ఇది పుట్ట అని ఇందులో నాగదేవత ఉంది అని వాళ్ళు భ్రమపడుతున్నారు అంటూ ఆ పుట్టను పొడుస్తూ ఉంటాడు. ఇక్కడే మనకు అసలు ముప్పై సంవత్సరాల క్రితం ఏం జరిగిందో చూపించడం జరుగుతుంది. అంటే స్టోరీ గతానికి వెళ్తుంది. సరిగ్గా ముప్పై సంవత్సరాల క్రితం అచ్చం సందీప్, గౌరీ మరియు శివలాగా ఉన్న ఈ ముగ్గురు కూడా వచ్చి ఆ రబ్బర్ ఎస్టేట్ ని కొని ఉంటారు. వీళ్ళతో పాటు వాణి అనే ఒక అమ్మాయిని కూడా తీసుకుని వచ్చి ఉంటారు. ఆ అమ్మాయికి చెవులు వినిపించవు, అలాగే మోగది కూడా అయి ఉంటుంది. ఆ ఎస్టేట్ లోనే ప్రజెంట్ స్వామీజీగా ఉన్నటువంటి ఈ వ్యక్తి పాండేగా ఉండి ఉంటాడు. అంటే గత జన్మలో ఈ స్వామీజీ పాండే అనుకోవచ్చు అన్నమాట. ఒకరోజు ఆ ఎస్టేట్ లో పాండే బైక్ మీద వెళుతూ ఉండగా వాణి రోడ్డుకి మధ్యలో వెళుతూ ఉంటుంది. పాండే ఎన్నిసార్లు హార్న్ కొట్టినా తను మాత్రం పక్కకు తప్పుకోకుండా ఉంటుంది. అది చూసినటువంటి పాండేకి మొదట్లో కోపం వస్తుంది. కానీ ఆ తర్వాత వాణి ఒక మోగది చెవిటిది అని తెలిసి కొంచెం ఆశ్చర్యపోయి బాధపడి వాణిని వెంటనే తన బైక్ మీద ఎక్కించుకుని తను ఎక్కడికి వెళ్ళాలో అక్కడ డ్రాప్ చేసి వెళ్తాడు. అప్పటి నుంచి కూడా పాండే వాణిని వన్ సైడ్ గా ప్రేమిస్తూ ఉంటాడు. నిజానికి వాణిని పనిలో పెట్టుకున్నటువంటి సందీప్, గౌరీ, శివ లాగా ఉన్న ఆ ముగ్గురు కూడా నరరూప భక్షకులై ఉంటారు. వాళ్ళు మనిషి మాంసాన్ని తింటూ ఉంటారు. నిజానికి వాళ్ళు పోలీసుల నుంచి తప్పించుకోవడం కోసమే ఇక్కడికి వచ్చి ఆ ఎస్టేట్ ని కొని ఉంటారు. అలా ఆ ముగ్గురు కూడా ఆ ఎస్టేట్ లోనే ఉంటూ ఎస్టేట్ లో పని చేయడానికి వచ్చిన వారిలో రోజుకు ఒకరిని చంపేస్తూ ఉంటారు. అయితే ఈ విషయం తనకు తెలియనటువంటి వాణి మాత్రం తన పని తను చేసుకుంటూ ఉంటుంది. అయితే ఒకరోజు ఈ ముగ్గురు కూడా ఒక మనిషిని తీసుకొచ్చి మళ్ళీ అక్కడ తినేసి అక్కడి నుంచి వెళ్లిపోగా ఈ విషయం వాణి చూసి చాలా భయపడిపోయి అక్కడి నుంచి వెళ్లిపోతూ ఉంటుంది. వాణి వాళ్ళని చూసేసింది అని తెలుసుకున్న ఆ ముగ్గురు వెంటనే వాణిని చంపాలి అని వాణిని తరుముతూ ఉంటారు. అయితే వాణి అక్కడి నుంచి తప్పించుకుని వెళుతూ ఉండగా ఆ ఎస్టేట్ లో ఒక పెద్ద మనిషి కూడా ఉంటాడు. అతనే మూవీ స్టార్టింగ్ లో రబ్బర్ ఎస్టేట్ లో వెళుతూ ఉండగా తనని దెయ్యం చంపేసింది కదా, అయితే తనకి ఆ వాణి మీద ఒక కన్ను ఉంటుంది. తను వెంటనే వాణిని చూసి నేను వాళ్ళ దగ్గర నుంచి నిన్ను కాపాడుతాను అని వాణిని అక్కడి నుంచి దూరంగా ఒక గదిలోకి తీసుకుని వెళ్ళి తన మీద అత్యాచారం చేస్తూ ఉంటాడు. అయితే వాణి అతని దగ్గర నుంచి కూడా తప్పించుకుని బయటికి రాగా బయట ఉన్న ఆ ముగ్గురు కూడా వాణిని పట్టుకుని వాణిని చంపబోతూ ఉండగా వాణిని ప్రేమిస్తున్నటువంటి పాండే అక్కడికి వచ్చి వాళ్ళందరి దగ్గర నుంచి కూడా వాణిని కాపాడి అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. అలా పాండే వాణిని బైక్ మీద ఎక్కించుకుని అక్కడి నుంచి వేగంగా వెళుతూ ఉండగా ఈ ముగ్గురు కూడా కారులో వాణిని తరుముతూ ఉంటారు. అలా కారులో వేగంగా వెళుతూ ముందు పారిపోతున్నటువంటి పాండి మరియు వాణి మీద ఫైరింగ్ చేస్తారు. అలా ఫైరింగ్ చేయడంతో ఆ బైక్ సడన్ గా కింద పడిపోతుంది. పాండి వెంటనే వాణిని చూసి నువ్వు అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని సైగలు చేస్తూ ఉంటాడు. దాంతో వాణి అక్కడి నుంచి వెళ్ళిపోగా ఆ ముగ్గురు అక్కడికి వచ్చి పాండిని పట్టుకుని వాణి చూస్తూ ఉండగానే ఆ పాండిని అతి కిరాతకంగా చంపేసి పాండి డెడ్ బాడీని కూడా కారు డిక్కీలో వేసుకుంటారు. ఇదంతా కూడా దూరం నుంచి ఆ వాణి చూస్తూ ఉంటుంది. అలా ముగ్గురు కూడా పాండే డెడ్ బాడీని తీసుకుని వెళ్లి మన గురించి తెలుసుకున్నటువంటి ఆ వాణిని మనం ఏమీ చేయలేకపోయాము అని అంటూ ఉంటారు. అప్పుడు వారిలో ఉన్న ఒక వ్యక్తి మాట్లాడుతూ ఆ వాణి గురించి మనం భయపడవలసిన అవసరం లేదు, ఎందుకంటే వాణికి కూడా రెండు బుల్లెట్స్ తగిలాయి, ఖచ్చితంగా తను చనిపోతుంది అని అంటూ ఉంటాడు. మరోపక్క ఆ వాణికి బుల్లెట్ గాయం అయి ఉండడంతో చాలా రక్తం వచ్చి చాలా బాధపడుతూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో అక్కడికి స్వామీజీ వచ్చి నీకు ఒక కాలం వస్తుంది, నువ్వు ఏదో ఒక రోజు ఆ ముగ్గురు మీద పగ తీర్చుకుంటావు అని చెప్పి ఆ వాణి చుట్టూ ఒక పుట్టలాగా కడతాడు. ఆ తర్వాత నరరూప భక్షకులైనటువంటి ఈ ముగ్గురు కూడా మనం ఇక్కడ ఇంకా ఎక్కువసేపు ఉండకూడదు అని అక్కడి నుంచి వెళుతూ వెళుతూ ఆ ఎస్టేట్లో ఉన్న ఒక పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళి ఈ ఎస్టేట్లో మనుషులు మిస్ అవడానికి కారణం వాణి, తను నరరూపం భక్షకురాలు, తను మనిషి మాంసాన్ని తింటుంది, మేము తనకు భయపడే ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నామని చెప్పి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతారు. దాంతో ఆ పెద్ద మనిషి ఇదే విషయాన్ని ఊరు వాడ అంతా కూడా ప్రచారం చేస్తాడు. అయితే ఆ ఎస్టేట్ నుంచి వేగంగా కారులో వెళుతున్న ఈ ముగ్గురికి యాక్సిడెంట్ జరిగి ముగ్గురు కూడా ఒకే స్పాట్ లో చనిపోతారు. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. తనకు అన్యాయం చేసినటువంటి ఆ ముగ్గురు లాగానే ఉన్న సందీప్, గౌరీ మరియు శివాల మీద అటాక్ చేసి ఆ ఆత్మ చంపబోతూ ఉండగా పాండేలాగా ఉన్నటువంటి స్వామి అక్కడికి వెళ్లి వాణి, నీకు అన్యాయం చేసిన ఆ ముగ్గురిని చంపడంలో ఎటువంటి తప్పు లేదు, కానీ ఏ పాపం తెలియనటువంటి కేవలం వాళ్ళలాగా ఉన్నటువంటి వీళ్ళని చంపడం తప్పు అవుతుంది, వీళ్ళని ఏమీ చేయకుండా వదిలేయి, నీకు మోక్షం కలిగేలాగా నేను చేస్తాను అని ఆ వాణికి నచ్చజెప్పి స్వామీజీ వాణికి మోక్షం కలిగేలాగా చేస్తాడు. ఆ విధంగా స్వామీజీ ఈ ముగ్గురిని కూడా కాపాడడం జరుగుతుంది. కొన్ని రోజుల తర్వాత స్వామీజీకి ఎవరో ఒక వ్యక్తి ఫోన్ చేసి ఒక అపార్ట్మెంట్లో ఉన్న ఒక అమ్మాయి దెయ్యం పట్టిన దానిలాగా మాట్లాడుతుంది అని చెప్పడంతో స్వామీజీ వెంటనే అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయిని చూసి షాక్ అవుతాడు. ట్విస్ట్ ఏమిటి అంటే ఆ అమ్మాయి అచ్చం వాణిలాగానే ఉంటుంది. ఆ స్వామీజీని చూసి పాండి, నా కోసం నువ్వు తిరిగి వచ్చేసావా అంటూ చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. అంటే వాణి మళ్ళీ తిరిగి జన్మించింది అన్నట్లుగా చూపించి ఈ మూవీని ముగిస్తారు. ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ఎంతగానో ప్రేమించి తనకి ఇల్లు కూడా కొనిచ్చినప్పటికీ ఆ అమ్మాయి ఆ అబ్బాయిని ఎలా మోసం చేసింది.
మరొక అమ్మాయి మూడు సంవత్సరాలుగా ఒక అబ్బాయిని ప్రేమించి రేపు పెళ్లి జరగబోతుంది అనగా ఆ అబ్బాయి ఆ అమ్మాయిని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మోసపోయినటువంటి ఈ అబ్బాయి అమ్మాయి జీవితంలో ఏం జరిగింది అన్నదే రెండు వేల ఇరవై ఐదులో మలయాళం లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి Mister and Missus Bachelor movie story. ఈ మలయాళ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.